అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున మనకి నాగుల చవితి. మరి ఈ రోజున స్వామివారిని నాగేంద్రుడి రూపంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తాము. పుట్ట దగ్గరికి వెళ్ళి పూజ చేసుకుంటాం. పుట్ట దగ్గరికి వెళ్ళినప్పుడు కొంచెం బియ్యపిండితో ముగ్గును వేసి, పసుపు కుంకుమ వేసి, మధ్యలో దీపాన్ని పెట్టి స్వామివారికి నమస్కారం చేసుకుని పూజ చేసుకుని రావాలి. అయితే అక్కడ పుట్టలో పాలు, నువ్వుల చిమ్మిరి, అలాగే చలిమిడి, ఆవు పాలైతే పోస్తాము. కొంతమంది తాటిగుజ్జు, అలాగే పచ్చి తేగలు ఇటువంటివన్నీ తీసుకువెళ్ళి స్వామివారికి నివేదన చేసి వస్తారు. ఒక క్లాత్ని కూడా తీసుకువెళ్తారు స్వామివారికి వస్త్రం కింద. తెల్లటి టవల్ మీద ఎర్రటి గడులు వచ్చింది కానీ లేదా ఎర్రటి టవల్ కానీ స్వామివారికి వస్త్రం కింద సమర్పించేసి రావాలి. ఈ విధంగా స్వామివారికి పూజ చేసుకున్న తర్వాత పుట్టమన్నును తీసుకొని చెవికి పెట్టుకోవటం, ఆడవారైతే గర్భానికి కూడా పెట్టుకోవడం, అంటే పొట్టకు కూడా పెట్టుకోవడం వల్ల ఇలా గర్భకోశ సంబంధించిన సమస్యలు ఏమైనా ఆడవారికి ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి ఆరోగ్యం కలుగుతుందని చెప్తారు. ఇలా చెవికి పెట్టుకోవడం వల్ల కూడా చర్మానికి సంబంధించిన సమస్య ఏదైనా ఉన్నా, చెవికి సంబంధించిన ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా వచ్చేసి ఈ నాగుల చవితికి నాగేంద్ర స్వామికి ఈ విధంగా పుట్టలో పాలు పోసి పూజ చేసుకొని రావటం వల్ల నాగసర్ప దోషాలు ఏదైనా ఉన్నా, కాలసర్ప దోషాలున్నా, రాహుకేతు సమస్యలున్నా, కుజ దోషాలున్నా ఇటువంటివన్నీ తొలగిపోయి ఏ సమస్యల నుంచైనా బయటపడతాను ఒక నమ్మకం. మరి అక్టోబర్ ఇరవై ఐదున ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఐదు నిమిషాల లోపల శుభ సమయం అనేది పాలు పోయడానికి చాలా మంచి సమయం. అందరూ కూడా పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోసి స్వామివారికి పూజ చేసుకొని రావచ్చు. ఈ రోజు పాటించవలసిన నియమాలేంటి, ఎటువంటి ఆహార పదార్థాలను మాత్రమే తీసుకోవాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో యూట్యూబ్లో వీడియో ఉంది, చెక్అవుట్ చేసేయండి.